మెదక్ జిల్లా శివ్వంపేట మండల పరిధిలోని తిమ్మాపూర్ గ్రామంలో గొర్రెల మందపై కుక్కలు దాడి చేసి 6 గొర్రెలను కొరికాయని గ్రామానికి చెందిన గురంగారి లింగం కుటుంబ సభ్యులు రోదిస్తూ వారు మాట్లాడుతూ, రోజులాగానే దొడ్డిలో కట్టామని, రాత్రి వర్షం పడడంతో గొర్రెలను దొడ్డిలో కట్టి ఇంట్లోకి వెళ్లామని, ఉదయాన్నే లేచి చూడగా గొర్రెల మందపై కుక్కలు దాడి చేయడంతో 3 గొర్రెలు మృతి చెందగా మిగతా 3 కాళ్లు గాయాలతో బయటపడ్డాయని, ఈ గొర్రెల విలువ సుమారు 30 నుండి 35 వేల వరకు ఉంటుందని ప్రభుత్వం వారు ఆదుకోవాల్సిందిగా వారు తెలియజేయడం జరిగింది. వారి కుటుంబ సభ్యులు గుణంగారి రాజు, గుణంగారి పోచమ్మ, గుణంగారి స్వామి తదితరులు ఉన్నారు.
ఇటు
ఇంకో దాన్ని వచ్చినట్టుంది.
పిల్లని కూడా కొరికినాయి.
అంతా అవి అవి.
పిల్లని
అయింది మొత్తం మొత్తం సపరేట్.
అట్లా పోగులు వేస్తారు కదా ఇన్సూరెన్స్తో.
వేసిర్రు ఒకసారి, ఒకసారి వేసిర్రు.
మరి వాటికి లేవు కదా పోగులు?
ఇప్పుడు లేవు తమ్మి, అప్పుడు ఉండే పోయినా వేసిపోయారు.
దీన్ని కూడా వచ్చిన తలకాయ కొట్టిన.
రా ఎట్లా మరి వాటికు ఇట్లా మంచిగా లేకుండానా?
ఏవి?
ఈ గొర్రెలు లోపటికి లోపట మరి ఆ కుక్కలు ఇట్లా పోయినాయి?
3, 6 గోళ్ళు.
కుక్కలు ఈడంగా తిరిగి తమ్మి, అవి ఆడ తిరుగులు మంచిగానే ఉంది. ఈడ బారు మూడు కుక్కలు అయినాక గుర్రాలు ఏది పెట్టి ఉంటుంది తమ్మి.
తిరుగులు మంచిగానే ఉన్నాయి, అది
నువ్వు మాట మొత్తం రికార్డ్ అవుతుంది కదా.
మంచిగా చెప్పు అవి అంటాడు.
నాలుగు నాలుగు గొర్రెం కొరికేసి.
ఐదు ఐదు.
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 6 గోళ్ళు ఉన్నాయి.
ఆరా?
6 గోళ్ళు.
ఆరు.
ఆరు గొర్రెం కొరికేసిన.
ఎంత విలువ ఉంటాయి అవి?
పెద్దవి, బుడ్డవి కావు.
అవి ఇటు కలిసి మొత్తం 20,000.
6 నెలల ఒక సంవత్సరం కష్టపోయింది.
30, 35 గొర్రెలు.
30, 35.
38,000 రూపాయలు వస్తాయి. 40,000 గుర్రాలకు.
ఇక్కడ తిండి తినక, తిప్పలు తినక, ఎండలో నోరు ఎండ నోరు తెరిస్తే నోరు ఎండలో కష్టపడి కాసుకున్నాం.
35 అయినా బరాబర్.
ఇక దయ మాట ఏం చేస్తాడు?
ఏం పేరే?
వేసిపోయారు, వేసిపోయారు కానీ.
నీయేనా గొర్రెలు?
ఇన్సూరెన్స్ రాసింది కదా.
ఎన్ని గొర్రెలు పోయినాయి?
ఉంటుంది వాళ్ళ బుక్ మీద.
ఆరు గొర్రెలు కొరికేసినాయి.
ఎట్లా ఇప్పిస్తారు? ఏం కాదు.
మరి ఎట్లా వచ్చినాయి ఇలా కుక్కలు?
జరుగుతుంది నన్ను అద్భుత అందరికి పోలేదు ఏమని జరుగుతున్నట్టు.
మీరు లే మరి ఎట్లా చూసిర్రు? తెల్లారినాక చూసిరా?
తెలంగాణ అవి పని చేసింది.
అంటే తెల్లారినాకనే చూసిర్రు మీరు.
అన్నం లేక పొలం వచ్చినట్టుంది, అవి తింటే అని చూస్తానికి వచ్చింది పొలం.
ఉమ్. ఎంత విలువ ఉంటుంది గొర్రెలకు?
గొర్రె కంటే ఇప్పుడు ఆరు ఆరు కాడికైనా ఒకటి అవి ఒక్కొక్కటి.
36,000 దాకా వస్తాయి.
60,000, 7,000.
6-6 వేలు 7,000 దాకా పోతుంది ఒక్కోటి.
అరవై.